Welcome to Arha Telugu stories. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో ద్వాదశి రాశులలో ఐదు రాశుల వాళ్ళకి అఖండ రాజయోగం పట్టబోతోంది. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో అఖండ రాజయోగం పట్టబోతున్న రాశులు ఏమిటో ఇప్పుడు ఈ వీడియో ద్వారా మనం తెలుసుకుందాం. ఎప్పుడైనా సరే నవగ్రహాలలో ఒక గురుగ్రహం బలం ఉన్నట్లయితే తిరుగులేని విజయాలను సిద్ధింపచేసుకోవచ్చని జ్యోతిష్య శాస్త్రంలో చెప్పారు. రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం మే నెల ఒకటవ తేదీన గురువు మేషరాశిలో నుంచి వృషభ రాశిలోకి ప్రవేశిస్తున్నాడు. ఈ మార్పు వల్ల రెండు వేల ఇరవై నాలుగులో ఐదు రాశుల వాళ్ళకి అఖండ రాజయోగం పట్టబోతోంది. అందులో మొదటిది మేషరాశి. దానికి కారణం ఏమిటంటే మేషరాశి నుంచి చూసుకున్నప్పుడు గురువు మారినటువంటి వృషభ రాశి రెండో రాశి అవుతుంది. అంటే మేషరాశి వాళ్ళకి ద్వితీయంలో గురువు సంచారం ఉంది. ద్వితీయం అంటే కుటుంబ స్థానం కాబట్టి మేషరాశి వాళ్ళకి రెండు వేల ఇరవై నాలుగులో కుటుంబ జీవితం బాగుంటుంది. కుటుంబంలో సమస్యలు తొలగిపోతాయి. ధనపరంగా బాగా కలిసి వస్తుంది. ఆర్థికంగా మంచి ఎదుగుదల ఉంటుంది. మీ మాటకు విలువ, గౌరవం పెరుగుతుంది. కాబట్టి వాక్కుపరంగా, ధనపరంగా, కుటుంబ జీవితం పరంగా మేషరాశి వారికి రెండు వేల ఇరవై నాలుగులో గురువు సంచారంలో మార్పు వలన అద్భుతమైనటువంటి రాజయోగం కలుగుతుంది. మకర రాశి. మకర రాశి నుంచి లెక్క పెట్టినప్పుడు గురువు సంచారం మారిన వృషభ రాశి ఐదో రాశి అవుతుంది. అంటే మకర రాశి వారికి గురువు పంచమ సంచారం చేస్తున్నాడు. మకర రాశి వాళ్ళకి సంతానానికి సంబంధించిన వ్యవహారంలో మంచి అనుకూల ఫలితాలు కలుగుతాయి. సంతానం లేని మకర రాశి వారికి రెండు వేల ఇరవై నాలుగులో ఖచ్చితంగా సంతానం కలుగుతుంది. అలాగే సంతానం గురించి ఆందోళన చెందుతున్న ఈ రాశి వాళ్ళకి సంతానం వల్ల మంచి పేరు ప్రతిష్టలు లభిస్తాయి. మీ పిల్లలు టాప్ పొజిషన్లోకి వెళ్ళడానికి ఈ సంవత్సరంలో మకర రాశి వాళ్ళకి విశేషంగా అవకాశాలు ఉన్నాయి. కాబట్టి గురువు సంచారంలో మార్పు వల్ల రాజయోగం పట్టబోతున్న రెండో రాశి మకర రాశి. వృశ్చిక రాశి. ఈ రాశి వారికి గురువు సంచారంలో మార్పు అనేది సప్తమ సంచారం అవుతుంది. ఈ రాశి వాళ్లకు గురువు ఏడో సంచారం చేస్తున్నాడు. ఈ సప్తమ సంచారం వల్ల వృశ్చిక రాశి వాళ్ళకి రెండు వేల ఇరవై నాలుగులో ఖచ్చితంగా పెళ్లిళ్ళు అవుతాయి. చాలా కాలంగా పెళ్లిళ్ళు అవ్వక, సంబంధాలు కుదరక ఇబ్బంది పడుతున్న వారికి ఈ రెండు వేల ఇరవై నాలుగులో ఖచ్చితంగా మనసుకు నచ్చిన వ్యక్తితో పెళ్లిళ్ళు అవుతాయి. అలాగే భార్యాభర్తల మధ్య గొడవలు కూడా తొలగిపోతాయి. ఎవరైనా ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ వల్ల దంపతులు దూరంగా ఉంటే ఈ రెండు వేల ఇరవై నాలుగులో ఖచ్చితంగా కలుస్తారు. సమస్యలన్నీ తొలగిపోయి వృశ్చిక రాశి వారికి రెండు వేల ఇరవై నాలుగులో అద్భుతమైనటువంటి రాజయోగం కలుగుతుంది. కన్యా రాశి. కన్యా రాశి వాళ్ళకి గురువు ఈ రెండు వేల ఇరవై నాలుగులో మే నుంచి భాగ్యంలో సంచారం చేస్తాడు. అంటే తొమ్మిదవ స్థానంలో సంచారం చేస్తాడు అని అర్థం. పూర్వజన్మ పుణ్య ఫలితం అనేది కన్యారాశి వాళ్ళ మీద పడుతుంది. కన్యారాశి వాళ్ళు పట్టిందల్లా బంగారంలా ఉంటుంది. ఆర్థికంగా కన్యారాశి వాళ్లకు తిరుగు ఉండదు. విపరీతంగా ధనలాభం కలుగుతుంది. ఆరోగ్య సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. శత్రువులు కూడా తొలగిపోతారు. కర్కాటక రాశి. ఈ రాశి వాళ్ళకి గురువు ఈ రెండు వేల ఇరవై నాలుగులో మే నుంచి లాభస్థానంలో సంచారం చేస్తున్నాడు. మట్టి పట్టుకున్న బంగారం అయ్యేటువంటి స్థానం పదకొండవ స్థానం. కాబట్టి ఆర్థికంగా కర్కాటక రాశి వారికి ఈ సంవత్సరంలో తిరుగు ఉండదు.
ఒక్కసారిగా జీవితంలో ఉన్నత స్థాయికి ఎదిగిపోతారు. డబ్బు పరంగా విపరీతంగా కలిసి వస్తుంది. వృత్తిపరంగా ఉన్నత స్థాయికి ఎదుగుతారు. మీరు ఏ రంగంలో ఉన్నా సరే నెంబర్ వన్గా చక్రం తిప్పుతారు. ఆకస్మిక ధన ప్రాప్తి యోగం కూడా కలుగుతుంది. అంటే తిరుగులేని విధంగా కర్కాటక రాశి వాళ్ళు ఈ రెండు వేల ఇరవై నాలుగులో గురు బలం వల్ల అఖండ రాజయోగాన్ని సిద్ధింప చేసుకుంటారని చెప్పటంలో ఏమాత్రం సందేహం లేదు. కాబట్టి ఈ రెండు వేల ఇరవై నాలుగులో గురు సంచారం మార్పు వల్ల ఈ ఐదు రాశుల వారు అఖండ రాజయోగం పట్టబోతున్నారు అనడంలో ఎలాంటి సందేహం లేదు. ఈ ఐదు రాశుల వారికే కాకుండా మిగతా రాశుల వారికి కూడా ఈ రెండు వేల ఇరవై నాలుగులో శుభ ఫలితాలు ఉంటాయి. శుభ ఫలితాలు అనేవి ఖచ్చితంగా అన్ని రాశుల వారికి ఉంటాయి. కానీ ఈ ఐదు రాశులతో పోల్చుకుంటే మిగతా రాశుల వారికి శుభ ఫలితాలు తక్కువగా ఉండవచ్చు. అంతేకాని ఏ రాశి వారిని కించపరచటం మా ఉద్దేశం కాదు. ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం అందరికీ మంచి జరగాలని కోరుకుందాము. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.